హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. ఇదేంటి అమ్మవారిని చూపిస్తుందా అని అనుకుంటున్నారా? ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అక్క పదహారు ఫలాల నోము చేసుకుంటుంది. అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించిందో మా అక్క. ఈ పూజకి పదహారు ఫలాల నోము కదండి. పదహారు రకాల ఫలాల్ని పదహారు మందికి ముత్తైదువులకి తాంబూలాలుగా ఇస్తారంట. నన్ను కూడా ఇన్వైట్ చేసింది. ఈ పూజని ఇదే మొదటిసారి అండి నేను చూడటం. ప్రతి పూజలో చేసేటట్లే ఫస్ట్ గణపతికి పూజ చేశారు. తరువాత lalithadevi కి gouridevi కి పసుపు కుంకాల గౌరీ అష్టోత్తర శతనామావళి పూజ చదువుతూ పసుపు కుంకాలను వేసుకుంటూ పూజ చేశారు. ఈ పూజ అనంతరం ఈ పదహారు ఫలాల నోము పూజ కథ ఉంటుందంటండి. ఆ కథ చదివి ఈ పదహారు ఫలాలు రెండు రెండు చొప్పున అమ్మవారికి నైవేద్యంగా నివేదించారు. ఈ ప్రసాదం కుటుంబ సభ్యులు మాత్రమే తినాలంటండి. ఈ పదహారు మంది ముత్తైదువులకి పదహారు రకాల ఫలాలను వాయనంగా ఇచ్చారు. ప్రతి ముత్తైదువుకి పదహారు రకాల్లో ఒక్కొక్క రకం పదహారు పళ్ళను తాంబూలంగా ఇచ్చి చీర, జాకెట్టు, పసుపు కుంకాల గాజులతో వాయనం ఇచ్చారు. నాకు అదే విధంగా ఇచ్చి మా అక్క ఉద్యాపన పూర్తి చేసింది. పూజ చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని చూడడానికి నా రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. ఈ ముత్తైదువులందరినీ చూస్తే నాకు ఇంకా కన్నుల పండుగగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.